హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Divya Mahendra. So ముందుగా మీ అందరికీ బిలేటెడ్ హ్యాపీ దివాళీ అండి. దివాళీ అయిపోయి ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయింది, బట్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎడిటింగ్కి టైం పట్టిందనమాట. సో అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే మనకి మండే వచ్చింది దివాళీ అనేది. నేను సాటర్డే రోజే ఇల్లు అంతా క్లీన్ చేసేసి, పూజ గది అంతా క్లీన్ చేసేసి ముందు బొట్లు పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా డెకరేషన్ కూడా కంప్లీట్ చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేసామన్నమాట. ఎందుకు అని అంటే దివాళీ రోజు అంటే లేట్ అయిపోతుంది, ఇంకా పూజ ఉంటుంది, ఇవన్నీ చేసుకుంటూ అలసిపోతాము అన్న ఒక ఇంటెన్షన్తో అయితే ముందుగానే చేసేద్దామని చెప్పేసి నేనైతే పైన అంతా లైటింగ్ అయితే పెట్టేశాను. ఈ లోపల మా వారు బయటకు వెళ్ళి కొన్ని సామాన్లు తీసుకురావాల్సి ఉంటే వెళ్ళి తీసుకొచ్చే లోపల నేను లైటింగ్ అయితే పెట్టేశాను అనమాట. నా మైండ్కి ఏదనిపిస్తే అలా కొంత డెకరేషన్ అయితే చేశాను. ఇంకా తను వచ్చిన తర్వాత మేమిద్దరం కలిసి ఇల్లంతా కూడా డెకరేట్ చేసామన్నమాట. మా దగ్గర కొన్ని గార్లాండ్స్ ఉన్నాయి, సో వాటితోనే చేసాము. ఇది మేము ఇది ఒక 4 years back కొన్న గార్లాండ్స్ అండి. రీసెంట్ టైమ్స్లో ఏం తీసుకోలేదు, ఇవి కొనేటప్పుడు అంత అడ్వాన్స్డ్ అయితే లేవు, సో బేసిక్ ఉన్నవి. సో వాటితోనే డెకరేట్ చేద్దాము అని చెప్పేసి అయితే మేము ఇంకా ఏమి కొత్త తెప్పించడం కానీ ఏం చేయలేదు అండి. సో ఉన్నవే అలా వేసి అసలు ఏమేమి ఉన్నాయని చెప్పేసి అన్నీ సెగ్రిగేట్ చేసి ఇలా సింపుల్గా చేయడం జరిగిందనమాట. అండ్ ఇంకా మా వారు ఇంకా బంతిపూలు అయితే తీసుకొచ్చేసారు. ఇవి మంచిగా కట్టి గుమ్మాలకి వేద్దాము అని చెప్పేసి అనుకున్నాము. యాక్చువల్లీ అలా మొత్తము కట్టేస్తే మళ్ళా కట్టేస్తే సరిపోదు ఏమో అని చెప్పేసి వాటికి ప్లాస్టిక్ పైప్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి మనము స్ట్రాస్ ఉంటాయి కదా అండి, అవి తీసుకొచ్చేసి అయితే మేము కట్ చేసి వాటిని రెడ్కి మధ్యలో అలాగే ఎల్లోకి మధ్యలో ఒక్కొక్క స్ట్రా వేసి అయితే ఒక మాల కట్టడం జరిగిందనమాట. సో ఇలాగా సో that మనకి చక్కగా పెద్ద మాలలా వస్తుంది అని చెప్పేసి అనుకున్నాము. ఏదో మాకున్న ఐడియాతో మేము ఇలా అయితే కట్టామండి. సో ఫైనల్గా అయితే బాగుంది. ఎందుకనంటే నాకు ఆ బంతిపూలు డెకరేషన్ కావాలి, మిగతావి కూడా అని చెప్పేసి అయితే అలా ప్లాన్ చేసుకోవడం జరిగిందనమాట. సో ఇవంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే మార్కెట్కి వెళ్ళాము. ఇంకా కొన్ని ఫ్లవర్స్ కావాలి, అలాగే మనకి వెజిటేబుల్స్ కావాలి, అలాగే కొన్ని దీపాలు అవి ఇవి కావాలని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. సో మార్కెట్ లోపలికి వెళ్ళడానికి కూడా స్పేస్ లేదు, అంత క్రౌడ్ ఉంది, చాలా క్రౌడ్ ఉండే. ఇంకా అయినా కానీ ఎక్కువసేపు ఉండలేకపోయామన్నమాట. సో ఇంకా బేసిక్ కావాల్సినవన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. సో మార్నింగ్ చెప్పాను కదా, మార్నింగ్ అయితే పూజనైతే కంప్లీట్ చేసేసాను. సో ఇంకా నాకు దివాళీకి ఏ సామాన్లు అయితే కావాలో అవన్నీ నీట్గా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఏమేమి దీపాలు కావాలి, అలాగే ఏమేమి కావాలి అని చెప్పేసి సామాన్లు అయితే నీట్గా కడిగి పెట్టుకున్నాను. సో that నాకు ఈవినింగ్కి ఫ్రీ అయిపోతుందని చెప్పేసి.
అండ్ తెచ్చిన సామాన్లన్నీ ఒక సైడ్కి పెట్టేసుకున్నాము. ఇంకా నేనైతే అమెజాన్లో ఒకటి బ్యాక్డ్రాప్ స్టాండ్ అయితే ఆర్డర్ చేశాను. సో అది నాకు ఆ రోజు ముందు రోజే వచ్చిందనమాట. సో ఇది నాకు అరౌండ్ 3000 పడిందండి కాస్ట్. సో నేనేంటంటే నేను కొంచెం భయపడ్డా అనమాట, ఎందుకంటే ఇది ఎలా వస్తుందో, అసలు అంత వెయిట్ని అది క్యారీ చేయగలదా లేదా అని చెప్పేసి అనుకున్నాము. బట్ లక్కీలీ మాకైతే మంచిగానే స్ట్రాంగ్గానే ఉండిందనమాట. సో మీరు కూడా ఎవరైనా తెప్పించుకోవాలనుకుంటే నాకు డిఎం చేయండి, ఆర్ ఎల్స్ కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు ఆ లింక్ షేర్ చేస్తాను. సో ఇంకా మా వారైతే బ్యాక్ డ్రాప్ని అలా బేసిక్గా డెకరేట్ చేసేసి, అంటే స్టాండ్ పెట్టేసి వచ్చేసి ముందు బంతి పూలను అయితే కట్ చేసి పెట్టేసుకున్నారనమాట సిజర్తో. ఇంకా నేను అత్తయ్య మా వారికి హెల్ప్ చేస్తూ ఉంటే తను బ్యాక్ డ్రాప్ని అలాగే గార్లాండ్స్ని అలాగే లైటింగ్ కూడా బ్యాక్ డ్రాప్కి అయితే సెట్ చేస్తారు. సింపుల్, వెరీ సింపుల్గా చేసాము, ఎందుకంటే అమ్మవారు హైలైట్ అవ్వాలి అని చెప్పేసి. సో ఇంకా ఆఫ్టర్నూన్ అలా కంప్లీట్ చేసేసామన్నమాట. ఈవినింగ్ మళ్ళీ ఎర్లీగానే స్నానం చేసేసి మళ్ళీ ఫ్రెష్గా నేనైతే ప్రసాదాలు చేసేద్దామని చెప్పేసి ఒక 5 రకాల ప్రసాదాలు చేద్దామని అనుకున్నాను. ఆ రోజు నేను పులిహోర, పొంగలి, దద్దోజనము, రవ్వ లడ్డులు, అలాగే శనగలు, ఇవన్నీ 5 రకాలైతే చేశానన్నమాట. ఫస్ట్ నేను ఇంకా ప్రసాదాలు చేసేస్తే ఇంక నేను రెడీ అవ్వచ్చు, ఇంకా అంత టైం సరిపోతుంది అని అనుకున్నాను. కానీ ఆ రోజు మాకున్న పనికి రెడీ అవ్వడం కూడా కాదు కదా, ఏమీ అవ్వలేదండి. పూజ కూడా మాకు నైట్ 11 అయిపోయింది. తినే వరకు నైట్ ఎర్లీ మార్నింగ్ 1:30 అయిందనమాట. సో అంత టైం పట్టేసింది మాకు. ఎందుకంటే ఫస్ట్ టైం నేను అమ్మవారి పూజ చేసుకుంటున్నాను అని అనుకున్నాను, చేసుకుంటున్నాను. అయితే మాకు మా ఇంటికి తోచినవి, సో ఎలా చేయాలి ఏంటి అన్న ఆలోచనలో చాలా లేటే అయిపోయింది. బట్ it's okay. ఎప్పుడు మా వారు చెప్తూ ఉంటారనమాట, తను మహారాష్ట్రలో పూణేలో ఉన్నప్పుడు అక్కడ అందరూ ఇలా 12కి 12:30కి చేసుకుంటారు, ఏం కాదు అని చెప్పి తను అంటూ ఉంటే మేము కూడా ఓకేలే అని చెప్పేసి ఇంకా హ్యాపీగానే ఫీల్ అయ్యామన్నమాట. సో ఇంకా అమ్మవారిని అయితే చక్కగా ముందు ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో అమ్మవారిని మంచిగా కట్టేసి, అమ్మవారి చీర కట్టేసి అభిషేకం అయితే చేసుకున్నాము. యాజ్ యూజువల్ పాలాభిషేకం చేసుకున్నాము, అలాగే పంచామృతం అభిషేకం చేసాము. కుంకుమ పసుపు వీటితో కూడా అభిషేకం అయితే నేను మా వారు చేసాము. అలాగే మా అత్తయ్య కూడా చేశారనమాట. 1 by 1 చేసాము, మేమిద్దరం కూర్చొని చేసాము. అత్తయ్య మా ఇద్దరిది అయిపోయిన తర్వాత చేశారనమాట. సో చక్కగా అమ్మవారికి అయితే అభిషేకం అయితే కంప్లీట్ చేసాము. ఇంకా అభిషేకం చేసిన వాటర్ని అయితే ఒక టబ్లో అయితే ఫిల్ చేసామన్నమాట. అవి తీసుకెళ్ళి పక్క రోజు మనము మన ఇంట్లోనే చెట్లకి వేయచ్చు అనేసి, అందుకే ఎక్కడ కింద అంతా ఏం పడేయలేదు, అందుకే టబ్బును కూడా చక్కగా పక్కన పెట్టుకున్నాము. సో మాకు తెలిసిన విధంగానైతే పూజనైతే చేసుకున్నామండి. నేను యూజువల్గా అయితే పూజ గదిలోనే అమ్మవారికి కాసుకొని అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసుకున్నాను ఇన్ని రోజులు. సో ఇంకా అమ్మవారిని తెచ్చుకున్నాక ఇట్లా చేసుకోవాలని అనిపించింది. సో ఇంకా అమ్మవారిని అభిషేకం చేసేసి ఇంకా అమ్మవారికి నీట్గా కడిగేసుకొని మంచిగా శుభ్రం చేసుకొని అమ్మవారిని అయితే చక్కగా అలంకరించేసామన్నమాట. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అయితే అమ్మవారికి కావాల్సిన ఐటమ్స్ అయితే కొనుక్కొచ్చేసుకొని అమ్మవారికి అలంకరించేసుకొని ఇంకా అమ్మవారికి అయితే తాంబూలం అయితే పెట్టేశాను. అమ్మవారికి చీర పెట్టాను, అలాగే గాజులు తాంబూలం అయితే ఒక ప్లేట్లో అలా పెట్టేశాను అనమాట. ఇంకా చక్కగా అంతా చేసేసుకున్న తర్వాత మేము ఇద్దరం ఎప్పుడు చదువుకున్నా మా వారు నాతో, అంటే నేను పూజ చేసే టైంకి మా వారు కనుక ఉంటే ఖచ్చితంగా నాతో కూర్చొని తను కూడా చదువుకుంటాడు. సో మాకిద్దరికి అలా అలవాటు అయిపోయింది. మా ఇద్దరికి అలవాటు కంటే ఇష్టం ఎక్కువ అనమాట. మేమిద్దరం కూర్చొని అలా చదువుకోవడం అంటే మాకిద్దరికి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. సో that మేమిద్దరం అలాగే చేసుకుంటాము. ఇంక ఇద్దరం కలిసి అన్ని ఫ్రూట్స్ ఒక 5 రకాల ఫ్రూట్స్ పెట్టాము. ఇంకా అన్నీ చక్కగా చేసామన్నమాట. సో అలాగే మీకు మా అమ్మవారు ఎలా అనిపించారు, మా అలంకరణ ఎలా ఉంది, సో మేము చేసిన డెకరేషన్ అంతా ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మిస్ కాకుండా చేయండి అనమాట. సో మాకు ఉన్న బ్యాక్ డ్రాప్స్లో అయితే మేము యాక్చువల్లీ ఏమైందనంటే బ్యాక్ డ్రాప్స్ చిన్నగా అయిపోయాయి, తెచ్చిన స్టాండ్ పెద్దదైపోయింది. సో బట్ అందుకే ఆ స్టాండ్ అలా కనిపించకుండా ఫ్లవర్స్తో అయితే అలంకరించేసామన్నమాట. సో మాకైతే మంచిగా అనిపించింది, ప్రశాంతంగా కూడా ఉండింది. ఇవంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈ లోపల అత్తయ్య మట్టి ప్రమిదలు తీసుకొచ్చాము. వాటిల్లో ఆయిల్ అలాగే వత్తులు వేసి అన్ని ప్రమిదలను అయితే రెడీ చేసేసారనమాట. ఈ పూజ అయిపోగానే ఇల్లంతా అలా పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఒక బాక్స్ మొత్తము ఇల్లంతా లైటింగ్ పెట్టేసాము. ఇంకొక బాక్స్ మొత్తం ఇలా అమ్మవారి బ్యాక్ డ్రాప్కి లైటింగ్ అయితే పెట్టేశాము. సో that అమ్మవారు మంచిగా కనిపిస్తారు అని చెప్పేసి. నాకెందుకండి ఏ దేవుడైనా కూడా లైట్ల వెలుగులో కంటే దీపాల వెలుగులో కనిపించే ఆ వెలుగు అనేది చాలా ఇష్టము. నేను అందుకే పూజ అంతా అయిపోయిన తర్వాత లైట్ ఆపేసి ఆ వెలుగుని చూస్తాను అలాగా, ఎందుకో నాకు అలా ఇష్టము. సో ఇంకా అంతా అయిపోయిన తర్వాత కాసు పెట్టేసి అమ్మవారికి కుంకుమ పూజ కూడా ఇద్దరం కలిసి అయితే చేసేసాము. చక్కగా ఇదంతా అయ్యేసరికి మాకు 11 అయ్యింది. అరౌండ్ 11, 11:15 అయితే అయిపోయింది. కానీ ఎక్కడ మాకు టైం లేదు, మంచిగా రెడీ అయ్యి కూర్చొని పూజ చేద్దామని కూడా మాకు టైం లేదు. పక్క రోజు ఇంకా రెడీ అయ్యి మిగతా పూజ, ఎందుకంటే అమ్మవారిని పెట్టింది మండే రోజు నైట్ పెట్టాము అని చెప్పేసి అప్పుడే తీయడం ఎందుకులే అని మేము వెడ్నెస్డే తీసామన్నమాట అమ్మవారిని. 2 డేస్ కూడా చక్కగా ఇంట్లో పూజ అనేది చేసుకున్నాము. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మా వారు కొబ్బరికాయ అయితే కొట్టేశారు. ఇవంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లంతా దీపాలు పెడదాము, కొంచెం ఏదైనా డెకరేట్ చేద్దాము అని అనుకున్నాము. బట్ అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి డెకరేషన్ ఏదైతే బంతిపూలు కట్ చేసామో అవి కూడా అన్నీ ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాము, పక్క రోజు చేసుకోవచ్చులే అనేసి.
సో మీరు ఎన్ని గంటలకు చేసుకున్నారు, మీరు ఇలాగే చేసుకుంటారా లేదా అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నేనైతే ఫస్ట్ టైం చేశాము ఇట్లా అమ్మవారిని పెట్టుకొని ఇలా. సో మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. అమ్మవారి బ్లెస్సింగ్స్ మాతో పాటు మీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కొబ్బరికాయ అంతా కొట్టేసిన తర్వాత అన్నీ మనం తెచ్చిన ప్రసాదాలు అలాగే చేసిన ప్రసాదాలు అన్నీ పెట్టేసుకొని హారతి కూడా ఇచ్చేసుకున్నాం అనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా దీపాలు వెలిగించే టైం అయితే సమయం ఆసన్నం అయిపోయింది. ఇంకా అన్ని ఇల్లంతా దీపాలు అయితే పెట్టేశాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. బట్ పైన వరకు అమ్మవారిని పెట్టిన దగ్గరైనా కూడా మంచిగా డెకరేట్ చేద్దామని చెప్పేసి అన్ని దీపాలు అయితే వెలిగించడం జరిగింది. సో ఇదంతా అయిపోయిన తర్వాత క్రాకర్స్ అనేది మస్ట్ కాబట్టి మా వారైతే ఒక 2 వెలిగించారు అక్కడ. సో చూసారా, ఆ ముందు అమ్మవారి ముందు కూడా ఆ ఫ్లవర్స్తో డెకరేట్ చేసింది కూడా మా వారే. డెకరేషన్ పార్ట్ అంతా తనే చూసుకున్నాడు. ఎప్పుడు తనే చూసుకుంటాడు, మేము ఇలా హెల్ప్ చేస్తూ ఉంటాం అనమాట. తను ఒక్కడే చాలా టైం పట్టేస్తుంది కదా, సో అందుకని మేము హెల్ప్ చేస్తూ ఉంటాము. సో అలా అమ్మవారి ముందు కూడా ఇలా చిన్నగా డెకరేట్ చేసి అమ్మవారి ముందే మేము కొన్ని క్రాకర్స్ అయితే కాల్చాము. సో ఎక్కువ కాల్చలేదు, కింద అంతా బాగా పొగ పడిపోతుంది అని చెప్పేసి ఎక్కువ కాల్చలేదు, చెరొకటి అయితే కాల్చాము అనమాట. సో మా ఇద్దరి పండగ అవుట్ఫిట్స్ బాగున్నాయి కదా అండి. సో మీకు నచ్చాయా లేదో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా చాలా మంచిగా అనిపించింది. ఏమీ రెడీ అవ్వకుండా, ఏం మేకప్ ఏం వేసుకోకుండా సింపుల్గా చక్కగా అయితే పూజనైతే చేసుకున్నామన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే అత్తయ్య ఒక 2 డేస్ ముందే రావడం అనేది చాలా ప్లస్ పాయింట్ అయింది. మాకున్న వర్క్స్కి తను కూడా హెల్ప్ ఉంటుంది కదా అని చెప్పేసి ముందే రమ్మన్నాము, తను కూడా వచ్చేసారు. సో మంచిగా హెల్ప్ చేశారనమాట. సో ఇంకా వంటలు ఇవంతా నేను చూసుకుంటాను, ఎప్పుడు కూడా ఇలాంటి డెకరేషన్ పార్ట్స్ కూడా వీళ్ళిద్దరు చూసుకుంటారు. మధ్యలో నేను ఏమన్నా హెల్ప్ కావాలంటే నేను చేస్తూ ఉంటాను. అంటే సామాన్లన్నీ ఎక్కడ పెట్టడం సర్దడం అన్నీ నాకు తెలిసి ఉంటాయి, అవి ఎక్కడ పెట్టున్నాను అవన్నీ కనుక్కోవడం కోసం అయితే నేను అలాంటి హెల్ప్లు అయితే చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. సో మంచిగా చక్కగా మా అమ్మవారు చూసారు ఎంత చక్కగా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. దిష్టి పెట్టకండే. సో మంచిగా అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈసారి 3 డేస్ అయితే అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవడం జరిగింది. సో మరొకసారి మీ అందరికీ బిలేటెడ్ హ్యాపీ దివాళీ. సో అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈ వీడియోకి అయితే ఇంతే, మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.